మా ఆయన అడవిడిగా లోపలికి వచ్చి,
ఏమే నీ నెట్ బ్యాంకింగ్ నెంబర్ ఒకసారి చెప్పు అన్నాడు.
గుర్తులేదండి.
అదేంటే రాత్రే కదా కొత్త పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నావు, ఇప్పుడే గుర్తులేకపోవడం ఏంటి? ఏమో అసలే నాది షార్ట్ మెమొరీ, మర్చిపోయానండి అన్నాను. మా ఆయన అవును లాస్ట్ ఇయర్ ఇదే రోజున నీకు నాకు ఏదో గొడవ అయినట్టుంది కదా అన్నాడు. హా అదెందుకు గుర్తులేదు? పోయిన సంవత్సరం నాకు మీ చెల్లికి ఒకే రకమైన చీరలు కొనిస్తానని షాపుకి తీసుకెళ్లి నాకన్నా ఆవిడకి మంచి చీర కొనిచ్చారు.
అదేంటండి అని అడిగితే నోరు మూసుకొని కట్టుకో అన్నారు.
దానికోసం వారం రోజులు మీతో మాట్లాడలేదు, గుర్తుందా మీకు అన్నాను. ఇవన్నీ బాగానే గుర్తుంటాయి, షార్ట్ మెమరీ అంట మళ్ళీ నేను. మాకేం కావాలో అదే గుర్తు పెట్టుకుంటాం,
అర్థమైన వాటికి మా memoryని waste చేసుకోము అన్నాను.
కొద్దిసేపటి తర్వాత ఏమే కొంచెం మంచినీళ్ళు తెచ్చిపెట్టు.
ఏమే నిన్నే.
తిక్కమొహంది, ఏది వినబడి చావదు.
ఏంటో అంటున్నారు ఏంటండి అన్నాను.
నేనేమన్నాను, మంచినీళ్ళు అడిగాను అన్నారు. మంచినీళ్ళ గురించి కాదు తర్వాత ఏదో అన్నారు. తిక్కమొహంది అన్నారు కదా అన్నాను.
ఇవి మాత్రం బాగా వినబడతాయే,
మంచినీళ్ళు అడిగింది మాత్రం నీకు వినబడలేదు కదా అన్నారు. మాకు కావాల్సినవి మాత్రమే మా చెవిలోకి ఎక్కుతాయి అన్నాను.
ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.